This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మా ప్రింటింగ్ రంగం నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి గారు సీఎం కావడం వల్ల మా ప్రింటర్లకి మంచి రోజులు వస్తాయి అనేది వీళ్ళ ఆలోచనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు సీఎం కావడం వీళ్ళకి ఎంత గొప్పగా ఆనందంగా ఉంది అనేది ఇప్పుడు మన Telangana Offset Printers Association ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను Chamala Ravinder Reddy, Telangana Offset Printers Association President. మా All India Federation of Master ప్రింటర్స్కి నేను గత సంవత్సరము ఆనరీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. మాకు రెండు లక్షల యాభై వేల మంది మెంబర్స్ అన్నమాట ఆల్ ఓవర్ ఇండియా. ఎప్పుడైతే మా రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అని డిక్లేర్ అయినప్పటి నుంచి నాకు దగ్గర దగ్గర వెయ్యిల కొద్ది మెసేజెస్ మెసేజెస్ నేను నిజంగానే ఆశ్చర్యపోతున్నాను. ఉట్టి తెలంగాణ హ్యాపీ కాదు, all over India members printer chief minister అయ్యారంటే చాలా ఆనందంగా ఉంది. మా మీటింగ్స్ అయితే అక్కడ చూడాలి అసలు, మా అరే మీ స్టేట్ నుంచి సీఎం ఉన్నాడని చెప్పేసి మాకు గౌరవం దొరుకుతుంది. గత ఏడెనిమిది ఏళ్ళ నుంచి మేము చాలా విషయాల్లో పవర్ కేటగిరీ చేంజ్ చేయాలని, ఇండస్ట్రియల్ కేటగిరీ నుంచి I mean commercial category convert చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్లో. దాన్ని మళ్ళీ మాకు ఇండస్ట్రియల్ కేటగిరీ కన్వర్ట్ చేయాలని ఒక కోరికతో మేము ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాము. గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందని మాకు చాలా ఆశతో ఉన్నాము. అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ మెయిన్ మాకున్న సమస్య, ఒక ప్రెస్ నుంచి ఇంకొక ప్రెస్, ఇంకొక ప్రెస్ నుంచి ఇంకో ప్రెస్ ఒక వర్కర్ వెళ్తున్నాడు, బట్ కొత్త వాళ్ళు వస్తలేరు. ఎందుకంటే అట్ అది లేదు, మా దగ్గర స్కిల్ అనేది లేదు. అందుకని మేమేంటంటే ఈ tenth drop out, intermediate drop out పిల్లల్ని మేము ట్రైనింగ్ ఇచ్చి మేమే వాళ్ళని రిక్రూట్ చేసుకున్నాం, వాళ్ళని మేము ఎంప్లాయీగా పెట్టుకుందామని ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేయాలని మా ఉద్దేశము. అది వారి త్రూ ఇది సక్సెస్ అవుతుందని మా ఆశ. భవనం మా ఆఫీస్ ఉంటుంది, ప్లస్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది. దాంట్లో అంటే ఇది థీరీ కూడా కాదు, ప్రాక్టికల్గా ఉండాలి. మాది ఏంటంటే మొత్తం మిషనరీ పార్ట్, అందుకని ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తేనే అది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ ప్రాక్టికల్గా మేము మిషనరీ పెట్టి ట్రైనింగ్ ఇవ్వాలనేది మా ఉద్దేశం. చాలా సింపుల్గా ఉంటారు. మనం వెళ్ళంగానే ఎంత ఆప్యాయతంగా మనవాడు అనేది అది మర్చిపోకుండా ఉంటుంది. అది అది చాలా అట్రాక్ట్ చేస్తుంది. ఎప్పుడు పోయినా నవ్వకుండా మాతో మాట్లాడతారు. సీఎం రేవంత్ రెడ్డి గారే మా బలగం.